జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. అర్హులైన జర్నలిస్టులకు వెంటనే, అర్హులైన జర్నలిస్టులకు వెంటనే.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
కరీంనగర్ జిల్లాలో గత కొన్ని సంవత్సరాలుగా అనేక మంది జర్నలిస్టులు వివిధ పత్రికలలో, ఛానళ్లలో పనిచేస్తున్నారు. సొంత భవనాలు లేక అద్దె ఇళ్లలో ఉంటూ కిరాయిలు చెల్లించలేక ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి దాన్ని పరిశీలించి అర్హులైన జర్నలిస్టుకు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. నా పేరు Bapurao, Telangana working journalist federation జిల్లా కార్యదర్శి.
జర్న తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత కొంతకాలంగా చాలామంది జర్నలిస్టులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారికి ఇల్లు ఇల్లు అనేది ప్రధాన అంశంగా మారింది. కాబట్టి ప్రతి జర్నలిస్టుకు, అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ మనం ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. నా పేరు కుమ్మర తిరుపతి రెడ్డి, జిల్లా అధ్యక్షులు.